కదలికలన్నవి బ్రహ్మాండానికి అంతటికీ ఉన్నాయి కదండి. భూమి భూమిగా కదిలిపోతుందా లేదా? సూర్యచంద్రులు కదిలిపోతున్నారా లేదా? అన్నీ కదులుతున్నాయి. కాబట్టి ఇప్పుడు కైలాసం ఎక్కడుందని నేను చెప్పాలి? అంతటా ఉందని చెప్పాలి. శివుడు ఎక్కడున్నాడని నేను చెప్పాలి? శివుడు ఎక్కడున్నాడు అని నన్ను అడిగారు అనుకోండి, నేను ఏమని చెప్పాలి? శివుడు ఎక్కడ లేడని నేను చెప్పను అని అడగాలి కదండి. అంతటా ఉన్నాడు, అన్నిటా ఉన్నాడు, ప్రతి కదలికలో ఉన్నాడు, నా రక్తంలో ఉన్నాడు, నా మాంసంలో ఉన్నాడు, తెల్లవారేటప్పటికి పెరుగుతున్న నా జుట్టులో ఉన్నాడు, పెరుగుతున్న నా గోళ్లలో ఉన్నాడు, నా కదలికలలో ఉన్నాడు, నా నిద్రలో ఉన్నాడు, నా గుండెలో ఉన్నాడు, నా జీర్ణాశయంలో ఉన్నాడు, నా ఊపిరిలో ఉన్నాడు, నా ఊపిరి తిత్తులలో ఉన్నాడు. ఆయన లేనిది ఎక్కడని చెప్పను. అంతటా ఉన్నాడు, మీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అన్నిటా ఉన్నాడు. ఇది మీకు పూనికనిస్తుంది. ఇప్పుడు ఈశ్వరుడి కన్నా దగ్గరగా, ఈశ్వరుడు మీలో ఉన్నంతగా, అంతటా ఉన్నంతగా ఎక్కడున్నాడు నాకు చెప్పండి. ఇప్పుడు భయం ఎందుకు ఇంకా? నేనుండగా భయమా అని ఉంటుంది గుళ్ళో. ఈశ్వరుడు ఎక్కడ ఉండడం ఏమిటండి? సర్వకాలముల యందు నాకు దగ్గరగా ఉన్నవాడు, నాలో ఉన్నవాడు, ఎదురుగుండా ఉన్నవాడు అంతటా స్వామియే. ఇప్పుడు మీకు ఎంత ధైర్యం వచ్చింది? కైలాసము అన్న పదాన్ని మీరు దానికి వ్యాపకత్వాన్ని, విస్మృతిని తీసుకురాకపోతే అది తీసుకెళ్లి ఎక్కడికి పరిమితం అయిపోతుందంటే, పరమశివుడు కూడా నాలాగే ఏదో ఓ దేహంతో ఆయన కూడా ఏదో ఓ చోట కూర్చుని ఉండేవాడు, ఎప్పుడైనా ఓ చోటకు వస్తుంటాడు, వెడుతూ ఉంటాడు, అంతవరకే అర్థమవుతుంది. కాబట్టి కైలాసము అన్న మాటని మీరు విస్మృతిలో చూడవలసి ఉంటుంది. అయితే మీరు ఒక విషయాన్ని కొంచెం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఈ కదలికలకి మీ ప్రమేయం ఏం పెద్దగా అక్కర్లేదు. ఇందులో నేను ఉపన్యాసం చెప్తుంటే నా నేను చేతులు ఇన్ని మాటలు ఇలా కదపవలేను అలా ఏం అనుకుని రాను, ఉపన్యాసానికి అనుగుణంగా అవి కదిలిపోతాయంతే. అలాగే నా జీర్ణాశయము ఇలా కదలవలేను, నా ఊపిరితిత్తులు ఇట్లు కదలవలేను అని నేనేమైనా అనుకుంటానేమిటి? వాటిని ఏమైనా రోజు తుడుచుకోవడం కడుక్కోవడం ఏమైనా చేసుకుంటానా? అవి అలా కదులుతుంటాయంతే. కానీ మీలో మాత్రం ఒక కదలిక రావాలని మీరు కోరుకోవడం, మీరు కైలాసం కావడం. పార్వతీ పరమేశ్వరులు ఉంటారు. ఎలా ఉంటారు? జైల్లో ఉన్నవాడు కూడా జైల్లో ఉన్నాడు. అబ్బా ఇన్ని జన్మల అదృష్టం ఇక్కడికి చేరుకున్నానని ఉంటాడేంటి ఎవడైనా? ఎప్పుడు పోదామా అని ఉంటాడు కదండి. కొన్ని కొన్ని చోట్ల ఉండడం బాధ, విడుదల సంతోషం కదూ, అవునా కదా? కారాగారంలో ఉన్నవాడు సంతోషంగా ఉన్నాడని మీరు అంటారా? ఆయింది ఓ చిన్న పెంకుటిల్లు. మీరు లోకంలో చూడండి, ఓ మాట అంటుంది ఉంటుంది, అబ్బా మన ఇంటికి పోయి తువ్వాలు వేసుకు పడుకుని ఇంత చారు అన్నం తిన్నా చాలే, ఏటో ఇన్ని ఏర్పాట్లున్నా అబ్బా ఉండలేకపోతున్నాం అంటుంటారు.
కాబట్టి నా అన్న చోటుకి వెళ్ళిపోవాలని ఒక భావన, ప్రీతితో ఉండుట అప్రీతితో ఉండుట రెండూ ఉంటాయి లోకంలో. కానీ పరమేశ్వరుడు కూడా అప్రీతితో ఉండుట ప్రీతితో ఉండుట కాదు, కర్తవ్యతా దృష్టితో ఉండుట. ఆయన ఉంటాడు. కానీ ఎలా ఉంటాడో తెలుసా అండి? ఎప్పుడూ ఆయన ఉండడం దేనికి పనికొస్తుందంటే, చీ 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 నేను ఇచ్చింది ఒక్కటి వీడికి పనికి రాలేదురా, పాడవడానికి పనికొచ్చాయని రాసుకోవడానికి పనికొచ్చింది అనుకోండి. కైలాసము కాదని నేను అనను, కానీ ఆయన ప్రీతితో ఉన్న స్థానము మాత్రము కాదు. ఆయనే కైలాసం ఎప్పుడైపోతాడో తెలుసా అండి? ఆయనే శివుడు ఎప్పుడైపోతాడో తెలుసా? శివుడికి అది కైలాసమైపోయేటట్టుగా నువ్వు ఉంటే కాదు. అంటే ఇప్పుడు మీరేమర్థం చేసుకోవలసి ఉంటుంది? ఈశ్వరుడు ఇక్కడ ఉండడానికి యోగ్యమైన రీతిలో మీరు ఉండవలసి ఉంటుంది. ఇక్కడ ఆయన ఎప్పుడు ఉంటాడో, మీరు భక్తితో ఉంటే ఉంటాడు, పరమప్రీతితో ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. మీ ఇంటికెళ్ళి మీరు చారు అన్నం తిన్నట్టు ఆయన ఇక్కడే కూర్చుని పొంగిపోతుంటాడు. ఎప్పుడు అలా కూర్చోవడం అన్నది మీ ప్రారబ్ధ కర్మని మీరు పరిశీలించుకోవడం మీకు అలవాటైతే. ఈ మాట మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇది మనుష్య జన్మ యొక్క యథార్థ ప్రయోజనము. ప్రారబ్ధ కర్మ అని ఒకటి ఉంటుంది. అంటే చేసిన పాపపుణ్యాల్లో కొన్నింటిని తీసి అనుభవించడానికి ఈ శరీరం ఇస్తాడు ఈశ్వరుడు. ఇది ఇచ్చినప్పుడు వచ్చే పెద్ద ఇబ్బంది ఎక్కడొస్తుందో తెలుసా అండి? వాసన. గత జన్మలలో మనసుకి ఒక వాసన పట్టుకుని ఉంటుంది. అందుకే పుడుతూనే వాడికి కొన్ని ఇష్టం, పుడుతూనే వాడికి కొన్ని అయిష్టం. వాడికి ఎవరు ఇది ఇష్టంగా బతుకు, ఇది అయిష్టంగా బతుకు అని నేర్పరు. వాడు వెల్లుల్లిపాయతో పెట్టారనుకో అంటాడు. కొంచెం పెద్దవాడు అయ్యాక అప్పా నాకు ఆ వాసన కూడా పడదమ్మా, నాకు వద్దమ్మా అంటాడు. అమ్మ నేర్పలేదు వెల్లుల్లిపాయని ఇష్టపడకు అని. వాడికి వచ్చింది వెల్లుల్లిపాయ అంటే ఇష్టం లేకుండా ఉండడం. అందుకని అమ్మ అంటుంది వాడికి ఐదేళ్ళు ఆరేళ్ళు వచ్చాక వాడు వెల్లుల్లిపాయ తినడండి అంటుంది. అమ్మ వెల్లుల్లిపాయ తినద్దని నేర్పిందా? వాడికి వెల్లుల్లిపాయ ఇష్టం ఉండదని అమ్మ తెలుసుకుందా? నాకు చెప్పండి, కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. అమ్మ వాడికి వెల్లుల్లిపాయ అంటే ఇష్టపడకున్నానా అని చెప్పలేదు. ఆవిడ అందరికీ వెల్లుల్లిపాయ పెడుతుంది. ఇంట్లో భర్త తింటాడు, తను తింటుంది, ఇంకో ఇద్దరు పిల్లలు తింటారు, వీడే తినడం. మరి ఆవిడ ఒరే నువ్వు ఒక్కడివి వెల్లుల్లిపాయ తినవద్దు అని నేర్పిందా? వాడు అమ్మ నాకు వెల్లుల్లిపాయ తింటే వాంతి అయిపోతుందమ్మా, నాకు ఇష్టం ఉండదమ్మా అంటాడు. అంటే ఏమవుతుందో తెలుసా అండి, అమ్మ ఏం చేస్తుందంటే గోంగూర పప్పు వండితే కాస్త పప్పు వేరే తీసేసి వెల్లుల్లిపాయ పోపు పెడుతుంది. ఆ పప్పు గిన్నె తీసుకొచ్చి వెల్లుల్లిపాయ పోపు లేని పప్పు గిన్నె తీసుకొచ్చి వీడికి పెట్టి, ఒరే నీకు వెల్లుల్లిపాయ వేయలేదు నువ్వు తిను అంటుంది.
ఇప్పుడు అమ్మ వాడికి అది ఇష్టం లేదు అని తెలుసుకుంది, అంతేకాని ఇది ఇష్టం లేకుండా ఉండు అని అమ్మ నేర్పలేదు. మరి వాడికి అసలు ఆ వెల్లుల్లిపాయని ఇష్టపడకపోవడం అన్నది ఎలా వచ్చింది? ఎవరు నేర్పలేదుగా. అది వాసన. అంటే అది జయించాడు వాడు గత జన్మలలో. ఒరే అలా తినకూడదు దాన్ని, అది సాధనా బలానికి నిలబడే పదార్థం కాదు, దాని జోలికి మనం వెళ్ళకూడదని వాడు ఎంతో సాధన చేసి సాధన చేసి సాధన చేసి దాన్ని ముట్టుకోకూడదని దాన్ని జయించేశాడు. దానివల్ల ఏమవుతుందంటే ఈ జన్మలో వెల్లుల్లిపాయ అంటే ఇష్టం లేదంటే, వెల్లుల్లిపాయ అంటే ఇష్టం లేదన్నవాడు సాయంకాలం అయ్యేటప్పటికి ఒక చోటుకెళ్ళి ఏదో ఒక పదార్థాన్ని తాగకుండా ఉండలేని వాడు అవుతాడు. అదెవరు నేర్పారు అక్కడికి వెళ్ళి తాగడం? గత జన్మ వాసనలు, అది గెలవలేకపోయాడు. ఈ వాసనల బలమే ఈశ్వరుడు ఇక్కడ ఉండాలా ఉండకూడదా నిర్ణయిస్తుంది. మీరేం చేయవలసి ఉంటుందంటే ఈ వాసనలని జయించడంలో మీరు దృష్టి పెట్టవలసి ఉంటుంది. అది మంచి వాసన అనుకోండి. ఒక ఉదాహరణకి స్నానం చేయకుండా కాఫీ తాగడాయన, భార్య అంటుంది, అబ్బా ఎన్ని మాటలు చెప్పానో అని అంటే చలికాలంలో కూడా ఎందుకంటే లేవగానే కాస్త కాఫీ తాగితే వచ్చిన నష్టం ఏంటంటానో స్నానం చేసి తాగుతానంటారు. అంటే ఆయనకి శౌచము అలా అలవాటు ఉండిపోయిందనమాట ఎప్పుడో, అది ఇప్పుడు వచ్చేసింది, ఉంచుకోండి దాన్ని. అసలు పూజ చేయకుండా రెండు ఇడ్లీ తినేసి పూజ చేయడం పర్వాలేదు, ఒక్క అరగంట ముందు లేచి నేను పూజ చేసి అంత ఉండలేకపోతే శరీరం ఏ కారణము చేతనైనా ఆరోగ్యరీత్యా అంగీకరించకపోతే దోషం లేకుండా కొంచెం పాలు తాగి ఓ అరగంట పూజ చేసుకొచ్చి వెంటనే పలహారం చేస్తాను. ఇప్పుడు ఈ జిహ్వచాపల్యాన్ని గెలిచాడు. మీరు చూడండి, కొబ్బరికాయ తెస్తాడు, రేపు కొబ్బరి కోరు శనగపప్పు వెయ్యే అంటాడు. ఇంకా కొట్టనే లేదు అసలు ఈశ్వరుడు వాడు, ఇంకా అది ఈశ్వరుడు ఏం తింటాడు అంటే జిహ్వచాపల్యం. ఈశ్వరుడికి పెడదాం అసలు ఆ భావన లేదు. ప్రారబ్ధమునందు మీ బుద్ధితో వాసనని గెలవగలగాలి, దానికి వశులవ్వడం కాదు. అరే నేను ఎందుకు గెల, ఏంటి వాసన, ఎందుకు నాకు ఈ బలహీనత, ఎందుకు నన్ను ఇలా లాగుతూ ఉంటుంది అని పరిశీలనం చేసుకుని దాని పట్ల మీకు వైముఖ్యము కలిగేటట్టుగా మీరు ప్రవర్తించాలి. అది ఎందువల్ల వస్తుందంటే, నేను మీకు నిజం చెప్తున్నా, పుస్తకాలు చదవడం వల్ల కూడా రాదు. భగవద్గీత, రామాయణం, భారతం, భాగవతం అక్కడ పెడితే తప్పు చేయకుండా ఉండాలనుకున్నవాడు చేయకుండా ఉంటాడని మీరు అనుకుంటున్నారా? చేస్తే పుస్తకాలు లేచి కొడతాయనుకుంటున్నారా? గురువాక్యం ఒక్కటే మారుస్తుంది.
గురువాక్యం ఏం చేస్తుందో తెలుసా అండి? అరే అరే గెలవాలి, ఇది అడ్డు పెట్టి, లేకపోతే పాడైపోతామని చెప్పారు గురువుగారు. ఇది నన్ను లాగుతోంది, తప్పు చేయించాలని చూస్తోంది, ఇది గత జన్మల వాసన అన్నమాట. దీన్ని నేను నిర్మూలించాలి. ఇప్పుడు మీరు నిర్మూలించాలంటే ఏం చేయాలి? దాని మీద మీకు వైముఖ్యం కలగాలి. ఇప్పుడు ఆ వైముఖ్యం కలగడానికి అనుగుణమైనటువంటి ఆలోచనలను లోపల పెంచుకుంటారు. అంతే. మీరు చూడండి, కొంతమంది ఉంటారు, నేను యథార్థంగా ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తున్నాను, ఇవాళ ఆ మాట అనడమా అనకపోవడమా అని కూడా లేకుండా. మీరు అన్నం తిన్నారా అండి? నేను అన్నం తింటున్నాను, మీరు అన్నం తింటారా అని అడగడాయన. మీరు టిఫిన్ చేశారా? నేను టిఫిన్ చేస్తున్నాను అని అడగడాయన. మీకు మంచి బట్టలు ఉన్నాయా? నేను మంచి బట్టలు వేసుకున్నాడు అని అడగడాయన. మీకు డబ్బులున్నాయా? నాకు డబ్బులున్నాయి అడగడాయన. మీకు మీరు మందులు వేసుకోవడానికి మీ దగ్గర మందులున్నాయా? నా దగ్గర మందులున్నాయి అడగడాయన. తాను సిగరెట్ తాగుతూ ఇంకోడికి మాత్రం ఇలా సిగరెట్ ఇస్తాడు. అక్కడ ఉదారుడు. అప్పుడు వాడు పుచ్చుకునేవాడు ఎదురువాడు. ఆయనే గురువాక్య శ్రవణమో ఈశ్వరానుగ్రహమో. ఇప్పుడు అంటాడు అక్కర్లేదండి, మానేశాను. ఎలా మానగలిగాడు? ఈశ్వరానుగ్రహం కలిగింది, ఆ వ్యసనాన్ని గెలిచేసాడు ఈ జన్మలో. ఆ వాసన పట్టుకోదు. వాసనాక్షయమే ఈశ్వరుడు ఇక్కడ కూర్చోవడానికి మార్గము. మీకు ఈశ్వరుడిచ్చిన బుద్ధితో దుర్వాసనల్ని గెలిచే ప్రయత్నం చేస్తున్నారనుకోండి, మీరు దానికి మీరు పూనుకున్నారనుకోండి, అసలు ఇది ఎవరు ఎవరికీ చెప్పక్కర్లేదు. కానీ శాస్త్రం ఏమందో తెలుసా అండి? నువ్వు ఎప్పుడైనా గెలవలేక ఇబ్బంది పడిపోతుంటే గురువు గారితో మాత్రం చెప్పు. గురువుగారు నాకు ఇది అధిగమించలేకపోతున్నానండి, ఈ బలహీనత దగ్గర నిలబడిపోతున్నాను, ఎలా గెలవను అని అడుగు. ఆయన విరుగుడు చెప్తాడు. వైద్యుడే కదండి విరుగుడు చెప్పగలిగిన వాడు. విషం మీరు తాగితే చచ్చిపోతారు, విషం వైద్యుడు శుద్ధి చేసిస్తే బతికిపోతారు. శుద్ధి గురువుకు తెలుసు కాబట్టి ఆయన మార్గం చెప్తాడు, ఇలా గెలు అని చెప్తాడు. మీరు ఆ వాసనని గెలుస్తారు. ఎన్ని వాసనలు మీరు గెలుస్తారో, గెలవడానికి మార్గాల్ని మీరు ఎలా తెలుసుకుంటారో, మీ బలహీనతల్ని మీరు దాటి జీవితాన్ని ఈశ్వరమయం చేసుకోవడం వస్తే ఈశ్వరుడు ఇక్కడే కూర్చుంటాడు. దానికి మహాభారతంలో తేలిక మార్గం చెప్తారు. మీరు ఎదుటివాడికి ఏదైనా చేసేటప్పుడు నేను అక్కడ ఉంటే అని ఆలోచించడమే. ఆకలితో ఉన్నాడు, నేను ఆకలితో ఉండి ఆయన తింటూ ఉంటే మీరు వెంటనే అప్పుడు నాకు పెడితే ఎంత సంతోషిస్తానో, ఇప్పుడు పెట్టు మీరు వాసనని గెలవగలిగారు, మీరే తిందామన్నది ఇంకోడికి పెట్టగలిగారు. దానికి చాలా తేలిక మార్గం నేను ఒకటి మీకు చెప్పాను భారతాన్ని ఆధారం చేసుకుని. మిమ్మల్ని ఎదుటి స్థానమునందు నిలబెట్టుకొనుట. మీకు నోరుంది కదా అని అదే పరిగా కఠినమైన మాటలతో వేళాకోళం ఆడడం మీకు అలవాటు. ఇలా నన్ను ఆడితే చాలా బాధపడతాను. ఆడకు, తెలిసి ఆడితే ఇంకా భయంకరమైనటువంటి వ్యసనం అన్నమాట అది. కాబట్టి ఎక్కడెక్కడ నిన్ను పాడు చేసేటటువంటి దుర్వాసనలు ఉన్నాయో వాటిని గెలవడం ప్రారంభం చేస్తే మనోరాజీవే, ఇక్కడే హృదయ పద్మంలో సర్వేశ్వరుడు ఆ భక్తి అన్న తేనె తాగటానికి వచ్చి కూర్చుంటాడు. అప్పుడు నువ్వే కైలాసం. కైలాసం ఎక్కడో ఉంటది కాదు, పరిపూర్ణమైన కైలాసము నువ్వే. పరమాచార్య స్వామి వారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహానుభావుడు, కామకోటి పీఠాధిపతులు, నడిచే దేవుడు, ప్రాతస్మరణీయులు, ఎవరి పేరెత్తితే పాపరాశి ధ్వంసమవుతుందో అంతటి మహనీయుడు. వారు ఎవరో వచ్చి ధర్మ సూక్ష్మాల గురించి చర్చ చేస్తుంటే ఓ గడ్డిమాము దగ్గర కూర్చున్నారు. ఆయన అనేక పురాణ పురాణీతిహాసములలోంచి అవతల వారు అడిగినటువంటి ప్రశ్న అంత మంచిది కాబట్టి దాన్ని సాధికారిక వివరణ చెయ్యడంలో తెల్లవారుజామున మూడయింది. ఇలా వేళ్లు విరిచేసుకుంటున్న వారు ఎవరో తెలుసా అండి? శ్రీకార్యం అని ఉంటారు మఠంలో. మఠం పనులన్నీ చూస్తూ ఉంటారు ఆయన. ఆయన ఇలా వేళ్లు విరిచేసుకుంటున్నారు. ఏమిటి బాధ ఆయనకెందుకు అంటే, ఎక్కడో అయ్యప్ప స్వామి గుళ్ళో కూర్చున్నా ఇవాళ గురువు గారు రెండున్నర గంటలు ప్రసంగం చేశారని ఎవరన్నా చెప్పారనుకోండి, గుండెలు బాధేసుకుని రాత్రంతా నిద్రపోకుండా రేపు పొద్దున్నే మా ఇంటికి వచ్చి గురువుగారు మీరు ఏమనుకోవద్దు, రెండున్నర గంటలు అలా మాట్లాడద్దండి అని తల్లడిల్లిపోతారే గోపాలకృష్ణ గారు. అలా ఉంటుంది శ్రీకార్యం అంటే. ఆయనకి పరమాచార్య స్వామి వారి మీద ప్రీతి. ఆయనకి ఒళ్ళు మండిపోతోంది, ఇంకా తెల్లవారిపోతోంది, అయినా వదలరు, అడుగుతూనే ఉన్నారు, ఈయన సంతోషం చెప్తూనే ఉన్నారు అని. మూడైపోయింది, ఆయనకి ఒళ్ళు మండిపోయింది, మూడయింది అన్నారు. ఓ మూడయింది, స్నానం చేయాలి అని ఈయన లేచి వెళ్ళిపోతున్నారు. ఆ చీకట్లో పీఠంలోకి వెళ్ళిపోతుంటే వృద్ధులు మహానుభావుడు వెళ్ళిపోతుంటే ఒక ఆవిడ ఒక పిల్లని తీసుకుని వచ్చింది. వచ్చి ఆవిడంది, స్వామి మీ దర్శనం కోసం తిరుగుతున్నాను, అనేక వేల మందిలో ఉంటారు, నేను మాట్లాడడం కుదరట్లేదు, ఇంకా ఈ చీకటి వేళలో ఇప్పుడైతే ఎవ్వరూ ఉండరు, మీతో కష్టం చెప్పుకోవాలని నా కూతుర్ని తీసుకుని వచ్చాను అంది. ఆయన ఇలా చూశారు శ్రీకార్యం వంక. ఇంకా ఆయన ఆపుకోలేనంత కోపంతో ఊగిపోతున్నాడు. అప్పుడే మొదలు పెట్టేశారా వచ్చేయడం అని. ఆయన అన్నారు, చెప్పమ్మా అనేటప్పటికి ఈయన గబగబా వచ్చినాడు. బుద్ధి ఉందా లేదా? రాత్రి మొదలెట్టి ఇప్పటి వరకు మాట్లాడారు, మళ్ళీ అప్పుడే నువ్వు మొదలా స్నానం కూడా చేయకుండా వెళ్ళమ్మా, బుద్ధి ఉండాలి మా అడగడానికి కూడాను అంటే చిన్న బుచ్చుకోపోయింది. ఆయన అన్నారు, ఆయన అలా అంటాడు, నువ్వు చెప్పు అంటే నువ్వు దూరంగా ఉండవయా కొంచెం అన్నాడు. ఆయన ఆజ్ఞ, ఆయన దూరంగా ఉన్నాడు. ఈవిడేదో అడిగింది, ఆయన ఏదో చెప్పారు. ఆవిడ చాలా సంతోషించి వెళ్ళిపోయింది ఆ పిల్లని తీసుకుని. వెళ్ళిపోయాక ఆయన శ్రీకార్యాన్ని పిలిచి అన్నారు, ఏమయ్యా, ఈ దేశంలో ఈశ్వరుణ్ణి చూస్తే కష్టం తీరుస్తాడు అని ఈశ్వరుణ్ణి తలుచుకుని ఎంత సంతోషిస్తారో, ఈ దేశంలో కష్టం వచ్చినప్పుడైనా ఆ గురువు గారిని తలుచుకుని ఊరట పొందే ప్రయత్నం చేస్తారు. అప్పుడు పైకెత్తే ప్రయత్నం చెయ్యని గురువు ఉండి ప్రయోజనం ఏమిటి? నేను సన్యసించాను, గృహస్థాశ్రమంలో లేను. ఈ శరీరం అప్పజెప్పేయడానికే నేను ఆశ్రమంలోకి వెళ్ళా. ఇలా ఆర్తులైన వాళ్ళకి మాటలు చెప్పడంలో నిద్ర లేక, ఆకలి లేక, ఒకవేళ ఈ శరీరం పడిపోయిందనుకో, దీని ధర్మం ఇది చేసిందయ్యా అంతే తప్ప వాళ్ళని మాట్లాడద్దంటావేమిటి, మాట్లాడిని అని అప్పుడు వెళ్ళి ఆయన స్నానం చేసి అనుష్ఠానం చేశారు. కాబట్టి కైలాసము అంటే శివుడు మీ యందున్నాడు అంటే దాని అర్థం ఉన్నాడు అని పొంగిపొమ్మండం కాదు, ఉన్నవాడు ఉండడానికి వీలైన రీతిలో ఉంచడం మీ చేతిలోనే ఉంది. ఇప్పుడు బుద్ధి చేత మీరు అలా తయారు చెయ్యాలి దీన్ని. అలా తయారు చెయ్యాలనేటటువంటి వెంపర్లాటలో ప్రతి క్షణం అలా మీ దృష్టికోణం తిరగగలిగితే పర పార్వతీ పరమేశ్వరులు మీ హృదయ గుహలోనే కూర్చుంటారు. అది కదూ రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభు అంటారు శంకర భగవత్పాదులు. ఇక్కడ మకరందం ఉంటే తేనె తుమ్మెద వస్తుంది, ఇక్కడ భక్తి ఉంటే ఈశ్వరుడు వస్తాడు. భక్తి అన్నమాటకు అర్థం ఏంటి? నువ్వు రొట్ట పట్టుకెళ్ళి పూజ చేయడం, నువ్వు పూలు పట్టుకెళ్ళి పూజ చేయడం భక్తి కాదు. ఈశ్వరుడు ఎలా చెప్పాడో నువ్వు అలా బతకడం భక్తి తప్ప నువ్వు కొత్తగా పట్టుకెళ్ళి వేయడానికి నీ సొత్తు ఏం కాదది, ఈశ్వరుడి సొత్తు. ఆయన ఆయన పెట్టినటువంటి బిల్వవృక్షంలో ఆయన నిర్మాణం చేసిన ఆకులు తెచ్చి ఆయనకి ఇస్తున్నావు, నువ్వేమిచ్చావు? నీకు వచ్చిన వాసనల్ని తొలగించుకుని నువ్వు నిలబడగలిగితే అప్పుడు ఈశ్వరుడికి నువ్వేదో ఉపకారం చేసావు ఇక్కడ ఉండడానికి వీలుగా. ఇది అసలైన కోయిల్ ఆళ్వార్ తిరుమంజన్ ఉత్సవం. ఇక్కడ బూజు దులపడం, ఇక్కడ కడుక్కోవడం కోయిల్ ఆళ్వార్. ఆ గుడిని తుడవడం, ఆ గుడిని కడగడం గొప్పేం కాదు. ఇక్కడ తుడవడం నీకొచ్చా, ఇక్కడ కడగడం నీకొచ్చా, ఇది నీకొస్తే ఇది కైలాసం. ఈశ్వరుడు ఇక్కడే ఉంటాడు, ఇంకొక చోటుకి వెళ్ళడు. ఆయన యందు నువ్వు, నీ యందు ఆయన ఉంటారు. అప్పుడు ఇది పడిపోయినా అలా కలిసే ఉంటారు. ఇది పడడం ధర్మం కాబట్టి పడుతుందేమో. నువ్వు ఎప్పుడూ శివుడే అయ్యి ఉన్నావు, శివుడు కాకుండా నువ్వు ఎప్పుడూ లేవు. ఈ స్థితిని పొందడం కైలాసమన్న మాట మనకి నేర్పుతుంది.